Hi friends, welcome to my channel Imam Study Bank. Friends friends new creators తరచుగా ఒక తప్పు చేస్తూ ఉంటారు యూట్యూబ్లో. ఆ తప్పు చేయకపోతే మీకు కూడా చాలా మంచి views వస్తాయి. ఆ మిస్టేక్ ఏంటో మీకు చెప్తాను. ఎందుకంటే గతంలో నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, views పరంగా కానీ ఇంకా అదర్ టెక్నికల్స్ ఇష్యూస్ కానీ. ఇప్పుడు నాకు కూడా గతంలో చాలా వరకు views రాలేదు. కానీ నేను ఏం చేశాను, ఇప్పుడు నాకు ఇలా బాగా మంచిగా views వస్తున్నాయంటే కారణం ఏంటి, నేను ఫాలో అయిన టిప్స్ ఏమి అనేటువంటిది మీకు షేర్ చేసుకుంటాను. చాలామంది న్యూ క్రియేటర్స్ చేసేటువంటి తప్పు ఏంటి అంటే వీడియో వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేస్తారనమాట. వీడియో అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం, అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం. Views రాలేదని అప్లోడ్ చేస్తారు, views రాలేదని దాన్ని డిలీట్ చేసి మళ్ళీ అదే అప్లోడ్ చేస్తారు. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మీకు రీచ్ అనేటువంటిది తగ్గిపోతుంది, రీచ్ అనేటువంటిది రాదు, మీరు ఎప్పటికీ గ్రో అవ్వరు. యూట్యూబ్లో ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేశామంటే ఇంకా దాన్ని వదిలేయాల, ఇంకా అలాగే ఉండాలన్నమాట. అది యూట్యూబ్లోనే ఉండిపోవాలి. ఇంకా దాన్ని మరలా మనం డిలీట్ చేయడం అలాంటివి చేయకూడదు. అలా చేస్తే కనుక మీరు ఎప్పటికీ రీచ్ అవ్వదు, మీ ఛానల్ రీచ్ రాదు. ఇంకా ఇంకా చాలామంది క్రియేటర్స్ చేసేటువంటి ఇంకా పెద్ద మిస్టేక్ ఏంటి అంటే ఎప్పుడు పడితే అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసేయడం. మార్నింగ్ మార్నింగ్ అప్లోడ్ చేస్తారు, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అప్లోడ్ చేసేస్తారు. డైలీ ఇన్ని వీడియోస్ అని మీరు ముందే ప్లానింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నా వరకు అంటే నేను డైలీ త్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.